మనకోసం మన వార్తలు అందిస్తున్న ATM news కు స్వాగతం.
పార్లమెంట్ డోర్లు మూసి టీవీల లైవ్ ఆఫ్ చేసి ఆంధ్రప్రదేశ్ను విభజించి నష్టం చేసిన కాంగ్రెస్ను ఆంధ్ర ప్రజలు మర్చిపోలేదంటున్న ఆత్మకూరు శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి.
ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలబండి. మీ బిడ్డకు సైనికులు హలో హలో అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి కాంగ్రెస్ పార్టీపై విరుచుకుపడ్డారు. విజయీభవ పేరిట తన నియోజకవర్గంలో అభివృద్ధి పనులు ప్రారంభోత్సవం కార్యక్రమం నిర్వహించే క్రమంలో అనంతసాగరం మండల కేంద్రంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ నుండి అధ్యక్షురాలు షర్మిల తమ పార్టీపై వ్యాఖ్యలు చేయడాన్ని ఖండిస్తూ, పార్లమెంటు సాక్షిగా 10 ఏళ్ల క్రితం ఆంధ్రప్రదేశ్ను విడదీసి నష్టపరిచిన కాంగ్రెస్కు ఆంధ్రప్రదేశ్లో పోటీ చేసే హక్కు లేదని మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. ఆంధ్రప్రదేశ్కు తీవ్ర నష్టం చేసిన ఆ సందర్భంలో పార్లమెంటుకు తలుపులు మూసేసి టీవీ ఛానల్ లైవ్ ఆఫ్ చేసి ఆంధ్రప్రదేశ్ను విడదీసి ఆనందపడ్డ కాంగ్రెస్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తమ రాజకీయ ప్రయాణం కోసం కల్లుబుల్లి మాటలు చెబుతుంటే వింతగా ఉందని, ఆ మాటకు వస్తే కాంగ్రెస్ పార్టీ గురించి చెప్పుకోవడం కూడా సిగ్గుగా ఉందని ఎద్దేవా చేశారు. తమ ప్రభుత్వం చేసిన అభివృద్ధి పనులు, తమ ముఖ్యమంత్రి పనితీరును చూసి ప్రజలు ఓటు వేయాలని, మీ ఇంట్లో మేలు జరిగి ఉంటే తమ ప్రభుత్వాన్ని ఆశీర్వదించి మరోసారి అవకాశం ఇవ్వాలని ఈ సందర్భంగా మేకపాటి విక్రమ్ రెడ్డి కోరారు. ఈ కార్యక్రమంలో వీరి వెంట నెల్లూరు జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ, స్థానిక వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ రాపూరు వెంకట సుబ్బారెడ్డి, వైసీపీ నేత ఊరిమిండ ప్రభాకర్ రెడ్డి తదితరులు హాజరయ్యారు.
10 సంవత్సరాల క్రితం ఈ స్టేట్ని డివైడ్ చేసి రకరకాలుగా హామీలు ఇచ్చారు. స్పెషల్ స్టేటస్ ఇస్తామని, దాని తర్వాత ఈ చాలా నిధులు తీసుకొస్తామని చెప్పేసి, ఎన్నో ఇన్సెంటివ్స్ ఆంధ్రప్రదేశ్కి ఇస్తామని చెప్పేసి, కానీ డివిజన్ చేసేటప్పుడు మాత్రం పార్లమెంట్ డోర్లు మూసేశారు, కెమెరాలు ఆఫ్ చేసేసారు. అసలు లోపల ఏం జరిగిందో బయటకు తెలియకుండా జరిగింది. అయిన తర్వాత మాత్రం స్పెషల్ స్టేటస్ అసలు యాక్ట్లో కూడా లేదు. ఆ విధంగా చేసిన పార్టీ 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి మేము స్పెషల్ స్టేటస్ ఇస్తామంటే దానికన్నా పెద్ద వింత మ్యాటర్ అయితే నేను ఇప్పుడు దాకా చూడలేదు. వాళ్ళకి నిజంగా అట్లాంటి ఆలోచన ఉంటే మాత్రం, వాళ్ళు నిజంగా మళ్ళీ మనకి స్పెషల్ స్టేటస్ ఇవ్వాలని అనుకుంటే, ఫస్ట్ మన చుట్టూ మూడు ప్రాంతాలు ఉన్నాయి, మూడు రాష్ట్రాలు ఉన్నాయి. తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, సారీ తెలంగాణ, కర్ణాటక. ఈ మూడు రాష్ట్రాల్లో వాళ్ళ ప్రభుత్వం కానీ వాళ్ళకి మద్దతు ఇచ్చే ప్రభుత్వాలే ఉన్నాయి. వాళ్ళ అసెంబ్లీలో తీర్మానం తీసుకొని వాళ్ళందరూ ఆంధ్రప్రదేశ్కి స్పెషల్ స్టేటస్ ఇవ్వాలని చెప్పేసి ఒక లెజిస్లేషన్ తీసుకురామని, అది సెంటర్ మీద ఒత్తిడి కూడా తీసుకొస్తాం. అప్పుడు వాళ్ళు ఇక్కడికి వచ్చి మేము కూడా తీసుకొస్తామంటే దాంట్లో ఏమన్నా నమ్మేటట్టు అవకాశం ఉంది. లేకపోతే మాత్రం ఊరికి ఇక్కడికి వచ్చి వాళ్ళు పక్క రాష్ట్రంలో ఏదో కొంచెం గెలిచామని చెప్పేసి ఈ రాష్ట్రంలో కూడా గెలుస్తామని చెప్పి ఊహలో ఉన్నారు. అవన్నీ తప్పకుండా జరగవు. ఎంతైనా వాక్కోవచ్చు, కానీ మనం చెప్పడానికి ఏంటంటే వాళ్ళ గురించి ఎంత తక్కువ చెప్తే అంత మంచిదని నేను భావిస్తాను.